తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన అంశాన్ని నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు స్వతంత్ర సిట్ ఏర్పాటు చేసింది. ఈ దర్యాప్తు కమిటీలో ఇద్దరు సీబీఐ అధికారులు, ఇద్దరు ఆంధ్రప్రదేశ్ పోలీసులు సహా Food Safety Standards Authority of India F S S A I నుంచి ఒక సీనియర్ అధికారి ఉండాలని సుప్రీంకోర్టు నిర్దేశించింది. సీబీఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ దర్యాప్తు కమిటీ పనిచేస్తుందని వివరించింది. లడ్డూ కల్తీ వ్యవహారంపై స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని దాఖలైన నాలుగు పిటిషన్లపై విచారణను సుప్రీంకోర్టు ముగించింది.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో దాఖలైన నాలుగు పిటిషన్లపై justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఇవాళ మరోసారి విచారణ జరిపింది. ఈ విచారణలో ఈ నెల ఒకటిన ఆదేశించినట్టు AP ప్రభుత్వ సిట్ దర్యాప్తును కొనసాగించడం లేదా స్వతంత్ర సంస్థతో విచారణ జరిపే అంశాలపై సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని ధర్మాసనానికి తెలిపారు. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను పరిశీలించారని, AP ప్రభుత్వ సిట్పై కేంద్రానికి ఎలాంటి సందేహాలు లేవని తెలిపారు. అయినా పిటిషనర్లు స్వతంత్ర విచారణ కోరుతున్నందున కేంద్ర ప్రభుత్వంలోని సీనియర్ పోలీస్ అధికారి పర్యవేక్షిస్తే బాగుంటుందని ధర్మాసనానికి తెలిపారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు చాలా తీవ్రమైనవని, అలా జరిగి ఉంటే మాత్రం అస్సలు ఆమోదయోగ్యం కాదని వివరించారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులున్నారని సొలిసిటర్ జనరల్ కోర్టుకు వివరించారు. అనంతరం వాదనలు వినిపించిన AP ప్రభుత్వ తరపు న్యాయవాది తిరుమల వ్యవహారంపై విజిలెన్స్ విచారణ జరుగుతోందని కోర్టుకు నివేదించారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి విజిలెన్స్ అధికారులు నోటీసులు కూడా ఇచ్చినట్టు వివరించారు. ఈ అంశాలను వైవి సుబ్బారెడ్డి దాచిపెట్టడంపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజకీయ డ్రామాలకు కోర్టులను వేదిక చేయదలుచుకోలేదన్న ధర్మాసనం పిటిషనర్లు కోరినట్టు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పర్యవేక్షణలో లడ్డూ వ్యవహారంపై విచారణకు విముఖత చూపింది. స్వతంత్ర సిట్తో దర్యాప్తునకు ఆదేశించింది. ఈ దర్యాప్తు కమిటీలో ఇద్దరు సీబీఐ అధికారులు, ఇద్దరు AP పోలీస్ అధికారులు, Food Safety Standards Authority of India F S S A I నుంచి ఒక సీనియర్ అధికారి ఉండాలని సుప్రీంకోర్టు నిర్దేశించింది. సీబీఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ దర్యాప్తు కమిటీ పనిచేస్తుందని వివరించింది. ఈ దర్యాప్తు కమిటీలో సీబీఐ నుంచి ఎవరు సభ్యులుగా ఉండాలో ఆ సంస్థ డైరెక్టర్, AP పోలీసు నుంచి ఎవరు ఉండాలనే అంశంపై డీజీపీ, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారిని ఆ సంస్థ చైర్మన్ కేటాయించాలని సుప్రీంకోర్టు తెలిపింది. శ్రీవారి లడ్డూ అనేది కోట్లాది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశమన్న కోర్టు భక్తులకు భరోసా కల్పించడం కోసమే స్వతంత్ర దర్యాప్తు కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపింది. భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవద్దన్న కోర్టు కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారానికి సంబంధించి దాఖలైన నాలుగు పిటిషన్లపై విచారణను ముగిస్తున్నట్టు తెలిపింది.